మొత్తం సర్దుకున్నావా? నేను కూడా ఏటీఎం కాడికి పోయి డబ్బులు తీసుకొచ్చాలే. ఇంకేం పెద్ద దండ వేసావు, పిల్లంత ఉంది దండ. సుహాసిని హాయ్ చెప్పురా.
డ్రెస్లో మ్యాచ్ చేద్దని.
వాళ్ళ చిన్నమ్మలాగా ఏం సిగ్గుపడుతుంది. రండి బా,
పద.
బయలుదేరదా? అన్నీ సర్దుకున్నట్టుగా.
సరే.
అదేంది మరి
టిఫిన్
ఎవరికి?
చిన్నమాయ
బాబాయ్కా? ఈరోజు దోశలు పెడుతుందండి, అందుకని వాళ్ళ అత్తకైనా అమ్మాయికి తీసుకెళ్తుంది. ఇంకా వెళ్దాం పదండి, సరేనా? ఈరోజు మా తమ్ముడు కూడా వస్తారంట. ఇంకా బుజ్జమ్మను అలానే మా తమ్ముడు ఇంకా మరదాకా గుంటూరులో ఉన్నారు కదా, వాళ్ళు కూడా వచ్చేసారు. మా తమ్ముడు వచ్చేసాడు, చిన్నపిల్లలు ఉన్నాడు. ఇంకా ఈరోజు మా చిన్నమ్మ ఇన్వైట్ చేసింది కదా, ఇంకా వస్తారు, వచ్చినప్పుడు చూపిస్తాను. ఓకేనా? వెళ్దాం పదండి. ఏం చేస్తున్నావా?
నాన్న మంగళకా పోతున్నా నాన్న.
ఈ టిఫిన్ ఇవ్వదు తింటారుగా,
చెప్పులే పిల్లోడికి.
పెడుతుంది మాయకి.
నువ్వు పెట్టుకోదు. ఇంకా
మా మాయ దోశల కోసం వెయిటింగ్ అంటండి. ఎప్పుడు తనుకునే చూసేది మా మాయ. ఆ బొమ్మలు చూసి అత్తను కూడా ఫైటింగ్ చేయి.
అమ్మో, ఈ మాయకే చాలదా?
మాయకని తెచ్చింది 5 దోశ.
మేమేం తినాలా?
అన్నం తినా కమ్ము చికెన్ కర్రీ గోంగూర తింటున్నారు. అయ్యో ప్లేట్లు పెట్టకూడదా? చట్నీ కూడా ఉంది.
చట్నీ ముందు
ఆ చట్నీ అంటే అయ్యో ప్లేట్లు వేయాల్సింది.
ప్లేట్ అనుకో.
నీకు తిను.
ఏడ తినేది?
సాసు అదిగొచ్చి తింటారు కదా.
బడికి వెళ్ళలేదా?
బాబాయ్ పెళ్ళి అంటే ఇయ్యాలా, అందుకని బాగాలేదంట.
బాబాయ్ పెళ్ళా? ఆ ఫోటోలు అడుగు ఫోన్ చేసినట్టయితే బాగుండేదేగా ఈ పూట.
దోశలు తింటేనా? ఇప్పుడేం తింది?
అన్నం తిన్నా.
దా సాసు బాబాయ్ కాడ పోందా? బాబాయ్ రా. ఎట్టండి మోయా? నువ్వు కూడా తాతలు తనుకునే చూడు.
ఎండ ఇప్పుడిప్పుడే కదంటే వస్తుంది. ఈరోజు వస్తే బాగుండు కదా.
ఇవాళ బాగా ఎండ కాస్తే
వచ్చిద్దిలే, ఇలా ఎండ వచ్చిద్ది.
సరే డబ్బులు తీసుకురమ్మన్నాగా, తీసుకొచ్చిన.
లెక్క
పొద్దున్న ఫోన్ చేస్తుంటే రాయా రాయని.
మరి రా, నువ్వు కూడా, నువ్వు బావాలి కాటు.
అదేలే లెక్కేసుకో. 5,000 సరిపోతాయా ఇవాళకి?
మొత్తం లెక్కలే ఫస్ట్ అండి, డబ్బులు రూపాయి కూడా.
మళ్ళీ చాలపోతే మళ్ళీ తెద్దామనిలే ఒక 5,000 అన్న మళ్ళీ.
19
వాడు చూడు ఏం చేస్తున్నాడు.
19 గంటలు.
కొబ్బరికాయలు,
2 కొబ్బరికాయలా? దేని కొబ్బరికాయలు?
పాశంలో
పాసంలోకా?
3 కిలోలు బెల్లం.
అడుగుచు రాజీ, ఏం కావాలి తీసుకో. పాటలు పెట్టుకోకు, కాపీరైట్స్ వస్తాయి.
పాటలు ఎందుకు పెడుతున్నా?
ఇను మరి మెత్త ఏం చెప్పిస్తుందో.
పోతుందిరా చట్నీ. లేత పెన్ను మీద రాయి.
చికెన్ ఎంత పట్టిద్దామా?
ఎంతమంది
ఎంతమంది వస్తున్నారు?
వాళ్ళు ఒక 5గురు,
మన ఇంట్లో వాళ్ళు?
మన ఇంట్లో వాళ్ళం. మన ఇంట్లో ఎంతమంది?
మన ఇంట్లో వాళ్ళు మీరిద్దరు మేమిద్దరం 4, 5, 6
10 మంది దాకా ఉన్నాం మన ఇంట్లోనే. ఈ సుబ్బోళ్ళ జాత నాన్న వాళ్ళ రావట్లేదు అంటున్నా.
10 మంది. నాన్నోళ్ళు రాట్ల,
మొత్తం మన ఇంట్లో 10 మంది. సుబ్బోళ్ళు ఇద్దరిని వాళ్ళని వేసుకుని మొత్తం 10 మంది 11 మంది అవుతుంది.
సుబ్బోళ్ళు ఇద్దరు, నారాజు పిల్ల పెద్దమ్మోళ్ళు ఇద్దరు,
నలుగురు,
నలుగురు, వాళ్ళు ఒక 5గురు.
9 మంది.
మొత్తం 20 మందికి వేసుకోవాలి.
అదే నేనంటుంది.
20 అంటే 20 మందికి ఒక 5 కేజీలు సరిపోద్దా?
5 కేజీలు ఏం సరిపోద్ది?
సీను బావా
5 కేజీలు ఏం సరిపోద్ది?
చాలదా? తిక్కల దాన్ని ఎక్కువైద్ది ఇంకా. 5 కేజీలు చికెను
రాట్లా ఇప్పుడు మనం అనుకున్న దానికంటే ఇప్పుడు 20 మంది అనుకున్నాం.
ఒక ముగ్గురు నలుగురు ఎగస్టా అంతే మరి.
ఒక ముగ్గురు ఎగస్ట్రా వస్తారు.
మా అర కేజీ నలుగురు తింటారు.
మరేంది
అప్పుడు కేజీకి 8 మంది తింటారు.
ఏంటి
గోంగూర ఏం తెచ్చారు?
5 కేజీలు అయితే మస్తు అవుద్ది అంటే ఇంకా నేను 3 కేజీలు 4 కేజీలు తెచ్చి సరిపోయింది అనుకుంటున్నా.
గోంగూర లేదు. నేను అట్నే అనుకుంటున్నా.
తెత్త 3 కేజీలు సరిపోద్దిలే రాజీ.
మీరు 5 కేజీలు లేకపోతే 4 కేజీలు వేసుకో.
కేజీ 5గురుగా వేసుకున్నా 15 మందికి వస్తుందంటే.
4 తీసుకోయా, 4 కేజీలు తీసుకో.
4 కేజీలు
4 కేజీలా?
చికెన్ 4 కేజీలు.
సరేలే.
ఈ కొత్తిమీర పుదీనాకు
అయ్యో తీసుకుంటారా కట్ట కట్ట.
అయ్యో కట్ట తీసుకో, 10 రూపాయలు 20 రూపాయలు.
పలావా? మామూలు
మామూలే పలావ్ అంటే
పలావ్ వద్దులేమా, మన దాకా రోజు పలావాలు తింటున్నాం.
మామూలు రోజు పలావులే.
గ్యాస్ టేబుల్ పొడాన వండి మంచిగా కర్రీ వండు నువ్వు నీ తోడుకోడలు.
రోజు పలావులు తింటున్నాం మనం. పాశం, ముద్దపప్పు, పప్పుచారు, చికెను, అన్నం.
అంతే.
కాకపోతే పెరుగు తెచ్చుకుందాం అయ్యా.
అంతే.
పెరుగు ప్యాకెట్లు తెచ్చుకో.
పెరుగు బ్యాట్లు తెచ్చుకుంటే నాలుగు సరిపోతాయిలే.
ఏయ్ పిల్లితో పోతున్నా పిల్లట
పెద్ద పెరుగు బ్యాట్లు ఉంటాయి.
బకెట్ ఉంటుంది చిన్నది.
చెన్నై పోవాలి, మళ్ళీ అక్కడ పోవాలి, కొమ్మడి పాలు పోవాలి, ఇవన్నీ ఆయిల్ దండగా.
కొమ్మలు పడేది వెళ్ళే వేల్సూరులో
ఏడండి
ఉండవు.
బేకరీలో ఉండవా?
ఏల్చూరు ఎవరు పోతున్నారు అయినా? తీసుకొస్తాను ఏల్చూరు పోతే. ఏల్చూరులో ఉంటాయిలే. ఏల్చూరులో తీసుకురమ్మంటావా మరి పోయి సరుకులన్నీ?
సరుకులు ఏముంది ఇంకా?
ఇంక సరుకులేంది కారు మీద చికెన్ పోయి ఇంకా అయ్యేగా తీసుకురా.
మసాలా, మాంసం, కొబ్బరికాయలు, బెల్లం ఇవి దొరుకుతాయి.
అది కాదు రాజీ, మనం కూడా అట్నేనా తీసుకురావాలిగా, మర్చిపోయేవింది.
కేకా కేక్ అంట.
చికెన్కే కేక్.
ఇప్పుడు ఎందుకు పారనే పోయాక మనం చేసుకునేది?
సరే మనకి
ఇప్పుడు ఈ సండతే సరిపోయింది.
ముందు చెప్పేది నేను.
కేక్ తెచ్చుకుని చేసుకున్నా కానీ బాగోదు.
ముందు పాశం పప్పు పోయినేసా. పాశం వండుకుంటే
ముందు పాయసం చేయి. ముందు నువ్వు తలకు పోసుకొని పాయసం చెయ్యి.
ప్రార్థన అయినాక వాళ్ళు పెడితే మనం ఇంట్లో వండుకొని ఇక మనం చుట్టాలు పెట్టుకుని మనం తినొచ్చు.
నువ్వు ముందు తలకు పోసుకొని ఆ పొంగలు పెట్టు, సరిపోద్ది.
అదే నేను గ్యాస్ మీద, ఆ గ్యాస్ పెద్ద గ్యాస్
ఆ గ్యాస్ మీద వెళ్ళి చేద్దాం మరి. కట్లు పొయ్యి మీద చేస్తే మంచిది.
అదే కట్టెలు ఆడమంటుని.
అసలు వానలు పడుతున్నా.
ఒరే ఒరే అసలు చేతలు తిట్టిద్దాం అవన్నీ ట్యూబులు గోబులు.
ఇటా
ఏందిరా ఆ ముసలావు చూసింది అనుకో బాధపడిద్ది నిన్ను.
కర్రేది అన్నది.
సరే రాజీ, మరి ఇంకా తీసుకొచ్చానండి మొత్తం. సరే
నించో బావా,
చూడు
ఏదాడు బాక్స్ లేకపోతే
మే ఏడుంది పో టీవీ కాడ ఇంట్లో పెట్టి ఏడుందంటారే.
పోతాపు రాసి ఉంది.
ఇటు పట్టుకొని చట్నీ రాయి. ఓ పేపర్ మీద పేపర్ జిమ్
రాసినా చంపచ్చు ముందు రాయని.
వాళ్ళు అడ్డు ఉన్నారయ్యా పని లేబలేండి మీరు
ఓ పక్క
మంచిగా ఏం చేయను ఇప్పుడు?
అటు వేసుకుంటూ ఏడుంటూ నిల్చున్నానా
ఆడ కూర్చోటానికి
ఇంట్లో అడ్డలేరా తిని
మెరకనా
నీ సాగింపు మామూలు సాగింపు కాదే.
బొట్టు ఆగెట్టుకున్నానే
ఇచ్చరా.
ఎట్నా ఎండ వస్తుందిలే.
మరి
ఇవాళ బొద్దులే వాన. దేవుడు ఎవరు
ఎన్ని గంటలకు బయలుదేరతారంట ఒంగోలు వాళ్ళు?
ఒంగోలు బయలుదేరే ఉంటారు.
సరే తొందరగా కానీ మరి తొందర లిస్ట్ రాస్తే.
మందులు తెమ్మని చెప్పారా? మర్చిపోయి ఉంటారేమో.
చెప్పిందిగా అమ్మాయి చెప్పింది.
ఏ మందులు
ఆ అబ్బాయిలే దీపాలి.
ఒకసారి ఫోన్ చేసి కనుక్కోమ్మా.
కానీ చేసిద్దిలే, ఇప్పుడు కాదులే, చేసిద్దిరా
నువ్వు రామా చెప్పిన తొందర రాయి, నేను పోయి సరుకులు తీసుకొస్తాను.
చేసిద్దిరా. ఇద్దరు ఒకటిలే. చికెన్ రాయి 4 కేజీ
చికెన్ 4 కేజీలా?
పడతలే పెన్ను.
పడతా పడతా, ఆడే ఉండు ఆడే ఉండు.
మట్లే అయ్యా
2 కొబ్బరికాయలు రా.
మీరు తింటారా?
వాడు తింటాడా వేసుకోకు.
వేస్తారా?
నీ ఆడకమ్మ వచ్చినవా?
కిందిగా
కారపొడి కూడా ఏమో
3 కేజీ
3.5.
100 గ్రాములు. అల్లం ఒక 100,
ఏంటి?
100 అల్లం.
ఆట
100 రూపాయలు కాదు, 50 రూపాయలు.
వద్దు నాకు
నేను అడిగి పోవట్లేదు,
ముందు నీళ్ళు బస్మా పొయ్యి తెచ్చి పెట్టమంటే
వస్తున్నా ఉండు.
కారం లేదు, కారం ప్యాకెట్ రాయి అర కేజీ
లేట్ చేసుకోరాకూడదు ఏమన్నా.
ఎవరికి?
ఇడ్లీ
అయిపో నాన్నమ్మకి.
రాయ్యా. రబ్బా సాంబార్లో ఉందా?
ఉంది.
నేను మర్చిపోయి కూరగాయలు.
టమాటాలు కొత్తిమీర మళ్ళీ పొద్దుగులు కొట్టు తెప్పకుండా రాసి మొత్తం.
టమాటాలు అరకిలో, టమాటాలు కిలో. కిలో రాసావా?
దీనమ్మా మొత్తం రాసినట్టేనా? ఏ లిస్ట్ ఇంకా ఏంది?
మళ్ళీ సరి చేస్తాను.
నీ చాక్లెట్స్ ఏం కేకులు కావాలని రాసుకుంటున్నావు ఏంది?
ఇది రాయలేదని మళ్ళీ దాని మీద రాస్తున్నా చూసి, అంతేనా?
రాస్తున్నా అంటే దీంట్లో రైటింగ్ సరిగ్గా రాలేదు, చెప్పలేదు కదా బాగా.
సర్లే, కానీ కాపీ చేస్తుంది వేరే దానికి, రైటింగ్ బాగాలేదని. ఏందంటే ఏమా ఎర్ర సువాసనే.
మంచిలే
ఓహో మంచిలా.
ఏ చేతులు అడుకో.
ఇడ్లీ తినిపోరాజు, ఇప్పుడే దోశలు తింది.
తింటా, మళ్ళీ తింటా.
తినాలి, తింటేనే ఆడపిల్లలు తింటేనే భారతదేశం గట్టిగా ఉండేది. తినండి.
నాకు కారు పడుంచు.
ఒక ప్లేట్ తే.
కొబ్బరికాయలే.
నేను తింటున్నారమ్మా. రే ఎవరా తంత అమ్మ.
అంతే.
పెన్ను ఏంటి?
చికెన్ 4 కేజీలు, కొబ్బరికాయ 2, బెల్లం 3 కేజీలు, కొబ్బరికాయ 2.
పెన్ను ఇస్తావా?
ఇది చాలా
కొబ్బరికాయలు 2 రాసింది ఏంది? కొబ్బరికాయ కొబ్బరికాయ అని.
రెండు సార్లు రెండు సార్లు
అల్లం 100 గ్రాములు, కొత్తిమీర, పెరుగు, కారం, టమాటా, పచ్చిమిర్చి, క్యారెట్.
2 సార్లు రాసిందా?
సరే, ఏ కొబ్బరికాయలు 2 రాసింది. సరేలే, 4 తీసుకొస్తాలే అటైతే.
మీరు రెండు సార్లు పిల్లక
4 ఎందుకు? అది కొట్టాయి.
సరేలే, 2 తీసుకొస్తాలే. తొందరగా పోయి మరి సరుకులు తీసుకొస్తాను.
తీసుకొని రాపా, నువ్వు లేట్ చేయ మాకు, మళ్ళీ పారం టైం అయింది.
సరే,
ప్రార్థన పెడతారు మీరు లేట్ అయిపోయారా?
లే ఇది ముందు లే,
తొక్క కూడా తినుమా,
నువ్వు తిను తప్ప.
మరి తొక్క నోట్లో పెట్టుకున్నావుగా, తిను మంచిదే. అసలు నేర్పిస్తా ఉన్నావు.
చికెన్ పికిల్ నేర్పించావా?
ఆహా, ఎన్ని కేజీలు ఇది?
5 కేజీలు అయితే ఇంకా పెద్ద పెద్ద వెముకలు ఉన్నాయి కదా, ఆ పెద్ద పెద్ద వెముకలోటికైతేమో కర్రీ కొంచేసాను. ఇంక ఇవి వచ్చేసేమో పీకులు చేసాం నేను దీవెన.
దీని టేస్ట్ చేసిందా?
టేస్ట్ ఆన్ చేసింది, చాలా బాగుందంట.
ఆహా, ఓకే.
ఇంకా వేడివేడిగా అన్నంలో వేసుకొని 3 రోజుల తర్వాత తింటే ఇంకా చాలా బాగుండేది. అది కాకుండా ఇంకా వర్షాకాలం కదా, ఇంకా పచ్చళ్ళే పచ్చళ్ళు.
అదేనండి, ఇంకా మీరు చూస్తున్న వాళ్ళు కూడా ఇంకా చికెన్ పీకులు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఇంకా చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? సూపర్గా నన్ను చూస్తుంటే నూరిపోతుంది అన్నమాట. ఇంకా ఈ తోడుకోళ్ళకి ఒక లైక్ కొట్టండి.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా.